ఏం లేదండి, మాకు పెద్దలు చెప్తూ ఉండేవారు. ఈ మద్యపానంలో ఆరు దశలు ఉంటాయండి. సుఖం, పికం, బకం, రావణశ్చ కర్ణశ్చ కుంభకర్ణశ్చ. ఒక్కొక్కళ్ళ స్టామినా ఒక్కోటి. ఇది దశలే కానీ పెగ్గులు కొలత కాదు. ఒక్కొక్కళ్ళు పెగ్గు వేయకుండా స్టడీ, పెగ్గేస్తే డబుల్ స్టడీ. అది మనకు మనం అది మనం ఒక్కొక్కరి స్టామినాని మనం ఒక్కొక్క విధంగా ఉంచుతాం. మొదటి దశ కొంత తాగిన తర్వాత మామూలుగా ఉన్న మనిషి అతనిది ఎలాంటి గార్ధప స్వరం అయినా కూడా ఒక దశ అయిన తర్వాత అతను గాయకుడిగా భావిస్తూ ఉంటాడు. సుఖం, ఆహా, అతను మామూలు సుఖం అంటే చిలక, చిలక పలుకులు పలుకుతూ ఉంటాడు. మామూలుగా గంభీరంగా పలికే వ్యక్తి అయినా, మామా ఏంట్రా మామ ఈ మధ్య ఫోన్ చేయడం మానేసావు, అందుకేరా సిట్టింగ్ పెట్టాను, అయిపోయింది. రెండో దశకు వచ్చేటప్పటికి అతను ఎంత గార్ధప స్వరమైనా పికం, కోకిల అనమాట. అతను అతని మనసులో అతను బాగానే పాడుతున్నాను అనుకుంటాడు. మామూలుగా పాట ఏంటంటే, పాట ఎలా ఉంటుంది, అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చెలి. అతను అనుకుంటున్నది ఇది ఇలా పాడుతున్నాను అనుకుంటాడు. అప్పుడో ఇప్పుడో ఎప్పుడో కలగన్నానే చెలి, ఇదన్నమాట. మూడో దశ వచ్చేటప్పటికి బకం. బకం అంటే కొంగ. మొత్తం శరీరం అంతా ఫిట్గా ఉంటుందండి, తల మాత్రం ఇలా అయిపోద్ది. ఎర్రా బానా, అరే నేను ఎన్నిసార్లు అడిగాను రా నిన్ను రమ్మని, అడిగానా నువ్వు రావట్లేదు, నీకు నేనంటే ఇష్టం లేదనుకుంటున్నా. ఇవాళ నువ్వు మూడు పెగ్గులు వేయాల్సిందే, నేను ఇంకా వేయాల్సిందే. ఇది మాత్రం వంగిపోద్ది తలక. ఆ తర్వాత నాలుగో స్టేజ్ రావణశ్చ, ఇంకా రోషం కోపం అన్నీ చూపాను. అరే తీరా బండి, నువ్వు ఏమంటాడో చూస్తాను, పోలీసు ఏమంటాడో చూస్తాను, అసలు నువ్వు తీ బండి అంటే నా మీద నమ్మకం లేదా, నేను తోలను అనుకుంటున్నావు నువ్వు, తీ బండి నువ్వు. రే నీకు చెప్తున్నాను, తీయకపోతే నిన్ను ఎక్కడ కొడతానో నాకే తెలియదు, తీరా బండి. ఈ వస్తాను. ఆ తర్వాత సడన్గా కర్ణశ్చ. మామూలుగా అయితే భారతం ప్రకారం దానకర్ణుడు అంటాడు కదా, ఆయన పెద్ద చేసిన దానాలు ఏం లేవు, కానీ ఇతను మాత్రం దానాలు చేస్తుంటాడు. ఈ దశలోనే పూర్వకాలంలో మందు పోసి ఆస్తులు రాయించేసుకున్నారంట అంటూ ఉంటారు చూడండి. ఆ టైంలో అరే నువ్వు జాన్ జిగ్రీవురా, నాకు తీసుకో, జేబులో పెట్టు, ఇంకో నాకు మళ్ళీ ఇచ్చావా నా మీద ఒట్టే తీసుకో, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటే అరే నీ పర్ఫ్యూమ్ ఏంట్రా, పర్ఫ్యూమ్ కావాలా నీకు, తీసేసుకో, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అది ఖాళీ అయిపోయిన తర్వాత కర్ణుడి తర్వాత వచ్చేది కుంభకర్ణశ్చ. ఇంకా సడన్గా పడుకుంటాడు, అది ఎప్పుడు లేస్తాడో ఎవరికి లేస్తాడో. ఈ ఆరు దశలు కంప్లీట్ చేసిన వాడే నిజమైన మద్యపాన మద్యపాని అని చెప్పి.